Hi friends, welcome to my channel కొత్తగా చేసి చూడు. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి అందరికీ కూడా లేడీస్ ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అయ్యే కొన్ని టిప్స్ అనేవి షేర్ చేస్తానండి. అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేడీస్ కానీ ఈ టిప్స్ అన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేసినట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. బట్ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా జస్ట్ అలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేయటం వల్ల నేను ఎప్పుడైతే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానో ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా వాచ్ చేసేయచ్చు. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. Mix and match sari blouse ideas కానివ్వండి, అలా స్టైలింగ్ టిప్స్, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా చేశాను. మీకు టైం ఉంటే కనుక ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేసేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get started. మనం నెయిల్ పాలిషెస్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సో అవి ఏంటంటే మనం వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి క్యాప్ అనేది చాలా టైట్గా ఉంటుంది. సో త్వరగా రాదు, మనం ఎంత తీయాలని ట్రై చేసినా కూడా అది రాదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ వీడియోలో ఇప్పుడు షేర్ చేసేస్తాను. సో అలా క్యాప్స్ అనేవి మీకు తీసిన వెంటనే ఈజీగా రావాలి, ఇలా రావాలి అంటే మీరు ఏం చేస్తారంటే వ్యాజ్లైన్ తీసుకున్నానండి. వ్యాజ్లైన్ తీసుకుని ఇక్కడ మౌత్ ఏదైతే ఉందో ఈ బాటిల్ యొక్క మూత పెట్టే ఈ ఏరియా ఒక్కొక్కసారి మెస్సీగా ఉంటుంది. అలా మెస్సీగా ఉంటే కనుక క్లాత్తో కానీ లేకపోతే ఇయర్ బడ్తో కానీ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేయండి. నాకైతే మెస్సీ ఏం లేదు ఇప్పుడు, అందుకని చూసారా క్లీన్గా ఉంది. ఎప్పుడు కూడా ఇలా క్లీన్గా ఉంచుకోండి. వ్యాజ్లైన్ కొంచెం తీసుకుని కొంచెం ఈ వ్యాజ్లైన్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చుట్టూరు ఈ బాటిల్ చుట్టూరు ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకుని ఒకసారి బాగా అప్లై చేసిన తర్వాత క్యాప్ అనేది పెట్టుకోండి. నెక్స్ట్ టైం మీరు వాడుకోవడానికి నెయిల్ పాలిష్ క్యాప్ తీసినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. నాకు తెలిసి టిప్ అందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మనం వేసుకోవాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అస్సలు రాదు నెయిల్ పాలిష్ క్యాప్. సో ఇలా చేయటం వల్ల మీకు నెయిల్ పాలిష్ క్యాప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. లేడీస్ అందరూ కూడా ఆ రోజంతా ఇంటి పనులు అన్ని వంట పనులు మొత్తం అన్నీ చేసుకుని మనకు మనం కేర్ తీసుకోము కదండి. ఏంటంటే రోజంతా ఏదో పని చేసి కాయగూరలు కట్ చేసినప్పుడు కానీ లేకపోతే సామాన్లు తోమినప్పుడు కానీ హ్యాండ్స్ అనేవి అస్తమాలు వాష్ చేస్తూ ఉంటాం. సో వాష్ చేయటం వల్ల హ్యాండ్స్ అనేవి చాలా చాలా డ్రైగా అయిపోతాయి. సో నిర్జీవంగా అయిపోతాయి అంటారు కదా, అలా ఇంకా అసలు చేతులు మనకి స్మూత్గా అలా ఉండవు అన్నమాట. సో స్మూత్గా బాగా మన హ్యాండ్స్ని మెయింటైన్ చేయాలంటే మనం సాయంత్రం పడుకునే ముందు మన హ్యాండ్స్కి రెస్ట్ ఉంటుంది కాబట్టి అప్పుడు వాష్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే టవల్తో తుడిచేసుకోండి. తుడిచిన తర్వాత కొంచెం వ్యాజ్లైన్ తీసుకుని దాన్ని హ్యాండ్స్ మొత్తం కూడా అప్లై చేసేయండి. సో వ్యాజ్లైన్ అన్నా తీసుకోవచ్చు, లేకపోతే కోకోనట్ ఆయిల్, లేకపోతే ఏ మాయిశ్చరైజర్ అన్నా సరే తీసుకుని మొత్తం హ్యాండ్ అంతా కూడా మీరు ఈ వ్యాజ్లైన్తో బాగా మసాజ్ చేసేసుకోండి రెండు హ్యాండ్స్ కూడా. అలా మసాజ్ చేసుకుంటాం వల్ల హ్యాండ్స్ అనేవి చాలా స్మూత్గా, యంగ్గా చాలా బాగుంటాయి, షైనింగ్గా మెరుస్తూ ఉంటాయి. లేకపోతే చాలామందికి ఏంటంటే పనులు చేయటం వల్ల హార్డ్గా రఫ్గా అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలా స్మూత్గా ఉండాలి అంటే ఈ టిప్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. డైలీ 2 టైమ్స్ యూజ్ చేయొచ్చండి, before going to bed and మధ్యాహ్నం కూడా కొంచెం రెస్ట్ ఉంటుంది కదా పనులన్నీ అయిపోయిన తర్వాత, అప్పుడు కూడా డైలీ ట్వైస్, లేకపోతే మీకు అంత టైం లేదు అనుకుంటే 2 టైమ్స్, 1 టైం అన్నా అట్లీస్ట్ బెడ్ ముందు పడుకునే ముందన్న కనీసం ఇది రాసుకోండి. సో ఇలా సాఫ్ట్గా స్మూత్గా హ్యాండ్స్ అనేవి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. మన దగ్గర ఇలా ప్లెయిన్ స్టిక్కర్స్ అన్నీ కూడా ఉంటాయి కదండి. ఇలా ప్లెయిన్ స్టిక్కర్స్ని మనం డిజైనర్ స్టిక్కర్స్ మరీ ప్లెయిన్గా ఉన్నాయి అనిపిస్తే ఒక్కొక్కసారి వీటిని మనకి మనమే ఓన్గా సొంతంగా డిజైనర్ స్టిక్కర్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇవి మా మమ్మీ స్టిక్కర్స్ అండి, పెద్ద స్టిక్కర్స్, అండ్ ఇవి నావి. సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టిక్కర్స్ని నేను ఎలా డిజైనర్ స్టిక్కర్స్ కింద కన్వర్ట్ చేసుకుంటున్నానో చూసేద్దాం. సో నా దగ్గర ఇవి వాడకుండా ఉన్నాయండి, అలా ఎటు కాకుండా పడేసి ఉన్నాయి. సో అలాంటి వాటిని ఇప్పుడు ఇలా యూజ్ చేస్తున్నాను నేను ఈ స్టిక్కర్స్ని. సో చూసారు కదా, ఇవి స్టోన్ స్టిక్కర్స్. సో ఈ స్టిక్కర్ని నేను తీసుకుని దీనిపైన ఇలా స్టిక్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఇది ప్లెయిన్ స్టిక్కర్ నుంచి డిజైనర్ స్టిక్కర్ కింద మారిపోయింది. సో ఎంత షైన్ ఉందో చూసారు కదా. సో కంప్లీట్గా మనం లుక్ అనేది, స్టిక్కర్ లుక్ అనేది మారిపోయింది. ఇది ఇలా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుందండి. సో నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ప్లెయిన్ స్టిక్కర్స్ యూస్ చేసుకోవచ్చు. అలాగే మనం బయటకు వెళ్ళినప్పుడు లేకపోతే నైట్ టైం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా మెరుస్తా అందంగా ఉంటాయండి. సో అలాగే ఇప్పుడు పెద్ద స్టిక్కర్స్ని ఇలా చేశాను. ఇప్పుడు ఏంటంటే నా దగ్గర చిన్న స్టిక్కర్స్ ఉన్నాయండి. ఈ చిన్న స్టిక్కర్స్ని కూడా కొంచెం ఒక లుక్ అనేది చేంజ్ చేయడానికి నా దగ్గర ఈ స్టిక్కర్స్ ఉన్నాయి. సో ఈ స్టిక్కర్ని తీసుకుని దానిపైన స్టిక్ చేసేసుకుంటున్నాను.
సో మరీ ప్లెయిన్గా ఉన్నాయనిపిస్తే మనం ఇలా ఏదో ఒకటి కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు. మన దగ్గర ఎలాంటి స్టిక్కర్స్ అవైలబుల్గా ఉన్నాయో సో దాన్ని బట్టి మనం ఇలా స్టిక్ చేసుకుని దీని లుక్ అనేది కొంచెం మార్చుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకం స్టిక్కర్స్ అవి యూజ్ చేస్తే కొంచెం బోరింగ్గా అనిపిస్తాయి కదండి. సో అలాంటప్పుడు ఇలా కూడా కొత్తగా ట్రై చేసుకోవచ్చు. సో ఇది దగ్గర మిర్రర్స్, మేకప్ మిర్రర్స్ అవి ఉంటాయి కదా, మనం అస్తమాలు యూజ్ చేస్తూ ఉండటం వల్ల ఏమవుతుందంటే మన చేతులు మరకలు అవి ఇవి పడిపోయి చూసారు కదా, దుమ్ము దుమ్ముగా జిడ్డు జిడ్డుగా అలా ఉంటాయి. సో దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సో ఈ మిర్రర్ ఉంది కదండి, ఈ మిర్రర్ పైన ఇలా వాటర్ అనేది తీసుకున్నాను. మీకు స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ యూజ్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం స్ప్రే చేసేయండి దీని మీద. సో వాటర్ స్ప్రే చేసిన తర్వాత యూజ్ చేసి మొత్తం అంతా కూడా నేను ఒకసారి బాగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మీరు కావాలంటే న్యూస్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ కాటన్ ప్యాడ్ ఉంది కదా, ఈ కాటన్ ప్యాడ్తో మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకొక డ్రై టిష్యూ కానీ ఇలా కాటన్ ప్యాడ్ కానీ తీసుకుని డ్రైగా ఉన్న దాంతో ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకుంటాం వల్ల మిర్రర్ అనేది ఎంత షైన్ వస్తుందో చూడండి. మీకు కనుక ఇలా మేకప్ మిర్రర్స్ ఇవనే కాదండి, నార్మల్గా మన డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా షైన్ ఎంత షైన్ వచ్చిందో, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో డిఫరెన్స్ అనేది మీరే వాచ్ చేసేయచ్చు. సో చాలా షైన్గా మెరుస్తుంది. మన దగ్గర స్టోన్ క్లిప్స్ అవి చాలానే ఉంటాయి. బట్ అవి ఏంటంటే మనం స్టోర్ చేసుకున్నప్పుడు ఎలాంటి క్లిప్స్ని అక్కడ ఇక్కడ ఊరికే అలా మామూలుగా పెట్టేస్తూ ఉంటాం. సో అలా కాకుండా మీరు ఈసారి ఇలాంటి స్టోన్ క్లిప్స్ ఉంటే కనుక మనకి జ్యువెలరీ బాక్సెస్ అని వాటికి వీటికి ఇలా బాక్సెస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. సో ఇలాంటి క్లిప్స్ ఇలాంటి బాక్సెస్లో కనుక మీరు స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే ఎన్ని రోజులన్నా సరే కలర్ అనేది అస్సలు పోదు. అలాగే స్టోన్స్ మెరుపు కూడా పోకుండా ఉంటుందండి. అలాగే ఈ స్టోన్స్ ఊడకుండా ఉండాలి, షైనింగ్గా ఉండాలి అంటే మన ఛానల్లో ఇంకా టిప్స్ అనేవి చాలా షేర్ చేశాను. సో ఆ టిప్స్ కూడా మీరు చూడలేనట్టయితే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా వాచ్ చేసేయండి. సో ఇలా స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులన్నా కొత్త క్లిప్లా అలానే ఉంటుందండి. ఇది నేను ఆల్మోస్ట్ కొని ఒక 4-5 ఇయర్స్ అయింది. బట్ చూసారు కదా, నేను స్టోర్ చేసుకునే విధానం బట్టి దీనికి అసలు షైన్ అనేది పోలేదు. అలాగే స్టోన్స్ కూడా ఏవి కూడా ఓడలేదండి. సో చూసారు కదా ఎంత షైనింగ్గా మెరుస్తుందో. సో మీకు కనుక ఎలాంటి స్టోన్ క్లిప్స్ ఉంటే ఇలాంటి బాక్సెస్లో స్టోర్ చేసుకోండి.
ఇలాంటి హెయిర్ క్లచెస్ అలాగే హెయిర్ క్లిప్స్ అవి ఉంటాయి కదండి. సో ఇలాంటి క్లిప్స్ మీద పైన ప్రైస్ అనేది వాళ్ళు ఒక మార్కర్తో ఇలా వేస్తున్నారు ఈ మధ్యన. సో చాలా నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఇలా మార్కింగ్ ఉండటం వల్ల మనం పెట్టుకున్నప్పుడు చూస్తానికి అస్సలు బాగోదండి. సో ఇలాంటివి మనం మామూలుగా రిమూవ్ చేయాలంటే చాలా కష్టం. సో ఇవి ఎలా రిమూవ్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. దీని గురించి నేను ఒక టిప్ అయితే షేర్ చేస్తానండి. ఏదో ఒక నెయిల్ రిమూవర్ తీసుకుని ఒక కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకుని ఇక్కడ ప్రైస్ ఏదైతే ఉందో అక్కడ జస్ట్ ఇలా తుడిచేయండి, అంతే, ఈజీగా పోతుంది. చూసారు కదా, ఎక్కడా కూడా అసలు ప్రైస్ అనేది మీకు కనిపించట్లేదు. ఈ టిప్ వచ్చేసి మనం జ్యువెలరీని ఎలా స్టోర్ చేసుకోవాలి, అసలు ఎప్పటికీ కూడా మనం జ్యువెలరీ షైన్ అనేది తగ్గకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దామండి. సో అందరి దగ్గర కూడా మనకి ఫ్యాషన్ జ్యువెలరీ ఇప్పుడు కామన్ అయిపోయింది. అందరూ కూడా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాషన్ జ్యువెలరీ అనేది యూజ్ చేస్తున్నాం. బట్ ఏంటంటే అవి కొన్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ తర్వాత ఏంటంటే మన దగ్గరకు వచ్చేటప్పటికి కలర్ అనేది ఫేడ్ అయిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలి, కొన్నప్పుడు ఎంత షైన్తో ఉన్నాయో తర్వాత కూడా అంతే షైన్గా ఉండాలి అంటే ఇప్పుడు ఈ టిప్ అయితే పాటించండి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. ఈ ఆర్గనైజర్, దీంట్లో 36 గ్రిడ్స్ వస్తాయి. సో ఇలాంటి వాటిలో పెట్టుకుంటే మనం ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకుంటాం కాబట్టి నెతుక్కోకుండా ఉండొచ్చు ఇయర్ రింగ్స్. సో నేను చెప్పే టిప్ ఏంటంటే ఇలా గోల్డ్ కోటెడ్ కానీ స్టోన్స్ కానీ వచ్చిన ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా దీంట్లో పెట్టేసుకోకండి. డైరెక్ట్గా కాకుండా ఇలా కవర్లో ర్యాప్ చేసి పెట్టుకున్నట్టయితే ఎన్ని రోజులన్నా ఆ షైన్ అనేది అస్సలు పోదండి. సో చాలామంది విడివిడిగా పెట్టేస్తూ ఉంటారు ఇయర్ రింగ్స్, అలా పెట్టడం వల్ల షైన్ అనేది ఉండదు. బట్ నేను కొన్ని కొన్ని ఇయర్ రింగ్స్ అలా పెట్టేశాను, ఎందుకంటే ఇవి ఆక్సిడైజ్డే కాబట్టి పర్లేదండి. ఏంటంటే ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్స్ కాబట్టి ఎలాగో దాని కలర్ అలానే ఉంటుంది కాబట్టి ఇలానే పెట్టేశాను ఇవి. బట్ మళ్ళీ ఇవి కూడా చూడండి, ఇది ప్లాస్టిక్ మెటీరియల్ ఇవి వచ్చినాయి కాబట్టి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే పర్లేదు. బట్ స్టోన్స్ ఉండి ఇలా గోల్డ్ కోటింగ్ వచ్చిన ఇయర్ రింగ్స్, ఇలా మీనాకారి ఇయర్ రింగ్స్ లాంటివి ఇవన్నీ కూడా ఇలా మీరు ర్యాప్ చేసి పెట్టుకున్నట్టయితే మీకు ఎప్పటికీ కూడా ఇంతే షైనింగ్గా ఉంటాయండి ఇయర్ రింగ్స్. సో ఈ టిప్ కనుక మీరు పాటించలేనట్టయితే ఖచ్చితంగా ఈ టిప్ కూడా మీరు పాటించండి. సో చూసారు కదా ఎంత మెరుస్తూ ఉన్నాయో, కొన్నప్పుడు ఎంత మెరుస్తూ ఉన్నాయో ఇప్పుడు కూడా అంతే మెరుస్తూ ఉన్నాయి. రీజన్ ఏంటంటే నేను ఇలా కవర్స్లో ర్యాప్ చేస్తానండి. సో ఇది చాలాసార్లు మనం బయటికి వెళ్ళినప్పుడు అయ్యి ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటుందంటే మన బొట్టు అనేది పడిపోతూ ఉంటుందండి. అలాగే ఫంక్షన్స్ కానీ లేకపోతే బయట షాపింగ్ కానీ అలా వెళ్ళినప్పుడు సో అప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యో బొట్టు లేదు, బొట్టు ఉంటే బాగుండేది, బొట్టు లేకపోతే ఫేస్ అనేది మొత్తం మారిపోయింది, బాగోలేదు అనిపిస్తుంది. సో మనకైతే బొట్టు లేని ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఆ ఫీలింగ్ లేకుండా ఉండాలి, మనం బొట్టుని ఈజీగా క్యారీ చేసుకోవాలి అంటే ఎలా ఏదో మీ ఫోన్ బయటికి పట్టుకెళ్ళే ఫోన్ ఉంటుంది కదా, సో ఆ ఫోన్ తీసుకోండి. ఆ కవర్ ఈ విధంగా తీసేసి దీనికి ఉన్న స్టిక్కర్ ఉంటుంది కదా, ఈ స్టిక్కర్ ప్యాకెట్ అనేది రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసిన తర్వాత ఇలా టర్న్ చేసి ఈ స్టిక్కర్ ప్యాకెట్ అనేది ఇలా టర్న్ చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా ఈజీగా మీరు స్టిక్కర్ ప్యాకెట్ అనేది మీతో పాటు క్యారీ చేసేయచ్చు. అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ పౌచ్ అనేది తీసుకుని మీరు పెట్టుకోవచ్చు. సో ఈ టిప్ అయితే లేడీస్ అందరికీ స్పెషల్గా ఈ సమ్మర్ సీజన్లో బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే చెమట కస్తమాలు ఊడిపోతూ ఉంటుంది కదా. సో మీకు కనుక ఇది యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇలాంటి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అవి అక్కడ ఇక్కడ పెట్టేస్తాం వల్ల మిస్ అయిపోతూ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటానికి ఎక్కడ ఉన్నాయా అని 100 సార్లు వెతుకుతూ ఉంటాం. ఒక ఇయర్ రింగ్ కనిపిస్తే ఇంకొక ఇయర్ రింగ్ అనేది కనిపించకపోవటం, లేకపోతే వెనకాల ఇది పుష్ బ్యాక్ ఉంటుంది కదా, ఇది కనిపించకపోవటం, అక్కడ ఇక్కడ పడేయటం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటామండి. సో అలా కాకుండా అన్నీ ఒకే చోట ఆర్గనైజ్ చేసుకుంటే మనకు అసలు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో దీనికోసం నేను ఒక టిప్ మీతో షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఇలా ఖాళీగా పడేసే అట్టలు అవి ఇవి ఉంటాయి కదా, సో ఇదైతే నా స్టిక్కర్కి ఉన్న అట్ట అండి, అయిపోయిన స్టిక్కర్ది. సో దీన్ని రెక్టాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. సో ఇలా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న దానికి ఇలా 2 హోల్స్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోల్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా దీంట్లో కనుక మీరు పెట్టుకున్నట్టయితే రెండు ఒకే చోట ఉంటే ఎక్కడా కూడా మిస్ అవ్వదు. సో అప్పుడు నెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు. సో మన దగ్గర ఖాళీ అట్టలు చాలానే ఉంటాయి, అలాంటి వాటితో ఇలా కట్ చేసి ఇలా పెట్టుకోండి. సో చూసారు కదా, రెండు కూడా ఒకే చోట ఉన్నాయి. ఇలా ఆర్గనైజ్ చేసుకోండి, అప్పుడు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఉంటాయి.
మనం కొనుక్కున్నప్పుడు చూపించిన ఇంట్రెస్ట్ అవి స్టోర్ చేసుకున్నప్పుడు ఉండదండి. ఇలా గనక మనం ఆర్గనైజ్ చేసుకుంటే వెతుక్కోవాల్సిన పనే ఉండదు. ఈ సమ్మర్ సీజన్లో స్వెట్ ప్యాడ్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయండి. ఎందుకంటే మనం పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ ఎక్కడికన్నా వెళ్ళినా సరే మనం కొంచెం కాస్ట్లీ శారీస్ అండ్ బ్లౌజెస్ అనేవి వేసుకుంటాం. సో ఆ బ్లౌజ్ ఏంటంటే వాష్ చేస్తే పట్టు బ్లౌజెస్ అనేవి పాడైపోతాయి. అలాగే మన స్వెట్ వల్ల ఏంటంటే కలర్ అనేది బ్లీడ్ అవుతూ ఉంటుంది, లేకపోతే స్వెట్ స్మెల్ అనేది బయటకు వస్తా అస్సలు చూడటానికి బాగోదు కదండి. సో అలాంటప్పుడు అలాగే ఆ స్వెట్ మరకల వల్ల ఏంటంటే అక్కడ ఒక డాగ్లా ఏర్పడిపోయి అలా ఉండిపోతుంది. అలాంటప్పుడు అస్సలు బాగోదు చూడటానికి. సో ఈ స్వెట్ ప్యాడ్స్ అనేవి చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఈ స్వెట్ ప్యాడ్స్ అనేవి మనం ఎక్కువగా బ్లౌజెస్కి స్టిక్ చేసుకుంటాం వరకు మనకు తెలుసు. బట్ ఈరోజు నేను చెప్పబోయే టిప్ ఏంటి అంటే నార్మల్గా బ్లౌజెస్కి అయితే స్టిక్ చేసుకుంటాం, బట్ ఈ టిప్ అయితే ఫీడింగ్ మదర్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఏంటంటే ఓవర్ మిల్క్ ప్రొడక్షన్ వల్ల ఏంటంటే మిల్క్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. లీక్ అయిన మిల్క్కి ఏమవుతుందంటే మన క్లాత్స్కి స్టెయిన్స్గా మారితే సో మనకి అప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, బయటకు కనిపిస్తుంది ఈ మరక అని. సో అలాంటి ప్రాబ్లం ఏమీ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మీరు లోపల ఇన్నర్స్ ఏవైతే వేసుకుంటారో ఇప్పుడు నేనైతే ఈ క్యామిసోల్ చూపిస్తున్నానండి. సో సేమ్ ఇప్పుడు మీరు కావాలంటే బ్రాక్ కానీ లేకపోతే మీరు ఈ క్యామిసోల్స్ కానీ దేనికన్నా ఇది ఫాలో అవ్వచ్చు. ఈ టిప్ ఫీడింగ్ మదర్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. సో దీంట్లో ఎలా ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఒక పెయిర్ ఆఫ్ ప్యాడ్స్ ఉంటాయి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నానండి. ఏంటంటే ఇప్పుడు ఈ ప్యాడ్స్ ఉన్నాయి కదా, దీనికి వెనకాల మనకి గమ్ అనేది ఉంటుంది. ఇది తీసేస్తే గమ్ ఉంటుందండి. సో ఇది రిమూవ్ చేసుకుని మీరు అటు ఇటు బోత్ సైడ్స్ కూడా ఈ పొజిషన్లో పెట్టి స్టిక్ చేసేసుకోండి. సో ఇలా స్టిక్ చేయటం వల్ల మీరు హోల్ డే కూడా మిల్క్ లీకేజ్ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అసలు మీకు చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది, ఏమీ పెట్టుకున్నట్టు అలా ఏమి ఉండదు. సో మీ క్లాత్స్ కూడా స్టెయిన్ అవ్వకుండా ఉంటుంది. అట్ the same time మీరు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వచ్చు. సో ఈ టిప్ ఫీడింగ్ మదర్స్కి అయితే చాలా హెల్ప్ అవుతుందండి.
ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ అయితే నెయిల్ పాలిష్ గురించి అండి. అంటే నెయిల్ పాలిష్ చాలామందికి సరిగ్గా వేసుకుంటాం రాదు, సైడ్కి ఎలా వేసేసుకుంటారు ఈ స్కిన్ మీద కూడా. అప్పుడు అది రిమూవ్ చేయడం చాలా చాలా కష్టంగా ఉంటుంది, అంత ఈజీగా అయితే అది రిమూవ్ అవ్వదు. సో దానికోసం నేను ఇప్పుడు ఒక టిప్ అయితే షేర్ చేస్తానండి. సో నెయిల్ మనకు కావాల్సింది ఏంటంటే వ్యాజ్లైన్ కానీ లేకపోతే ఏదైనా ఒక మాయిశ్చరైజర్ కానీ, అట్లీస్ట్ మీ దగ్గర మాయిశ్చరైజర్ కూడా లేనట్టయితే ఏమన్నా ఆయిల్ అన్నా సరే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు కావాల్సింది ఇయర్ బడ్ అండి. ఈ ear bud first of all ఏం చేస్తానంటే నేను నెయిల్ పాలిష్ అప్లై చేసే ముందు కొంచెం వ్యాజ్లైన్ తీసుకుని ఈ నెయిల్ చుట్టూరు ఈ వ్యాజ్లైన్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. సో ఇలా అన్ని నెయిల్స్కి కూడా నెయిల్ చుట్టూరు మీరు వ్యాజ్లైన్ అప్లై చేసేసుకోండి. మొత్తం అన్ని నెయిల్స్ చుట్టూరు కూడా నేను వ్యాజ్లైన్ అప్లై చేసేసుకున్నానండి. ఇప్పుడైతే నెయిల్ పాలిష్ అప్లై చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు సైడ్స్ చూసారు కదా, ఈ స్కిన్ మీద అది మనకి నెయిల్ పాలిష్ అనేది కొంచెం అంటుకుంది. అది ఇప్పుడు ఈ వ్యాజ్లైన్ రాసుకుంటాం వల్ల చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, ఎక్సెస్ నెయిల్ పాలిష్ మన నెయిల్ స్కిన్కి చుట్టూరు ఏదైతే ఉందో అది చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. సో నెక్స్ట్ టైం మీరు నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు మీకు కూడా ఈ సైడ్స్ నెయిల్ పాలిష్ ఏమన్నా అంటుకున్నట్టయితే ఇలా వ్యాజ్లైన్ రాసుకోండి, అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. పార్టీస్కి, ఫంక్షన్స్కి, అలాగే బయటకు వెళ్ళినప్పుడు మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నెయిల్ పాలిష్ అప్పటికప్పుడు వేసుకుంటామండి. వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వెంటనే అది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. డ్రై అయ్యేలోపు మనం హడావుడిగా ఆ పని ఈ పని చేస్తే మొత్తం అంతా కూడా పేస్ట్ పేస్ట్ కింద అయిపోతుంది. సో లుక్ అనేది నెయిల్ పాలిష్ అస్సలు బాగోదు, ప్యాడ్ ప్యాడ్ కింద అయిపోతుందండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ అయితే చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. వన్స్ మీరు నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్, జస్ట్ కొన్ని సెకండ్స్ మాత్రమే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఈ బౌల్లో కూల్ వాటర్ తీసుకున్నానండి. ఈ నెయిల్స్ని ఈ కూల్ వాటర్లో డిప్ చేసేయండి. డిప్ చేసి జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్, ఒక 30 సెకండ్స్ అలా ఉంచండి అంతే. ఉంచిన తర్వాత ఇది బయటకు తీసేయండి.
సో బయటకు తీసేసిన తర్వాత బాగా హ్యాండ్ని తుడిచేసుకోండి. సో వెంటనే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే నెయిల్ పాలిష్ అనేది మనకి కంప్లీట్గా డ్రై అయిపోతుంది. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆ వాటర్ అనేది కొంచెం కూల్ వాటర్ తీసుకోండి. కూల్ వాటర్ కానీ లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసుకుని ఆ వాటర్ అన్నా యూస్ చేయొచ్చు. సో చూసారు కదా, చాలా చాలా త్వరగానే మీ నెయిల్ పాలిష్ అనేది డ్రై అయిపోతుంది.
ఇవండి ఈరోజు నేను షేర్ చేసిన టిప్స్. ఈ వీడియో మీ అందరికీ కూడా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చిన ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next useful video, see you, take care, bye.